Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ గర్జకాయలండి. ఈ గర్జకాయల్ని ఎంతో క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. వేసుకొని పిండిని బాగా ఉండలు లేకోకుండా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిలో టూ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. రెండు చిటికల్లా సాల్ట్ వేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను నెయ్యిని వేడి చేసుకొని ఇలా వేడి వేడి నెయ్యిని ఈ పిండిలో వేసుకుంటున్నాను. మీరు అలానే వేసుకోండి. ఇలా వేసుకున్నాక చేతితో ఇలా నెయ్యిని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నెయ్యిని పిండిని మొత్తం బాగా కలుపుకున్నాక ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని వన్ అవర్ పాటు నాననివ్వాలి. ఈలోపు మనం ఒక కడాయిని గ్యాస్ పైన పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకొని వేపుకోవాలి. ఇలా దోరగా వేపుకున్నాక ఈ పల్లీలను కడాయిలో నుంచి సపరేట్ చేసి అందులోనే నువ్వులు వేసుకొని లైట్గా చిటపటలాడించుకోవాలి. ఇలా చిటపటలాడించుకున్నాక నువ్వుల్ని దింపేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేపుకున్న పల్లీలను నువ్వుల్ని వేసుకోవాలి. అలాగే ఒక ఆరేడు ఏలక్కాయలని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీన్ని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇలా బరకగా పట్టుకున్న పల్లీ పౌడర్ని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఇందులోనే హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకొని ఈ మొత్తం షుగర్ని ఈ పల్లీ పొడిలో కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ పల్లీ పొడిని పక్కన ఉంచేసేయండి. ఈలోపు పిండి అనేది నానిపోయి ఉంటుంది. పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. చేసుకున్నాక మనం చపాతీ పీట మీద కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా ఉండల్ని చిన్న చిన్న చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా చిన్న చపాతీలా స్ప్రెడ్ చేసుకున్నాక నేను గర్జకాయ చెక్కని తీసుకొని పొడి పిండిని ఇలా చుట్టూ అంచులకి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక చపాతీని తీసుకొని ఈ చెక్క పైన వేసుకొని ఇందులో మనం ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకున్న స్టఫింగ్ని one and half table spoon వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక చుట్టూ అంచుల్ని వాటర్తో ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంచులను మాత్రమే ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక గర్జకాయ చెక్కని ఇలా క్లోజ్ చేసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. పిండి అనేది బాగా అతుక్కుపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఎక్స్ట్రా పిండిని ఇలా చేతితో తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న పిండి మనకు యూజ్ అవుతుందండి. చూసారు కదా, చుట్టూ అంచులు పొడిపిండి చల్లుకున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా వచ్చేసిన గర్జకాయల్ని నేను ఒక ప్లేట్లో వేసుకొని ఇలా సైడ్కున్న ఎక్స్ట్రా పిండిని కట్ చేసుకుంటున్నానండి. నేనైతే కట్ చేసుకుంటున్నాను. చూడ్డానికి కూడా గర్జకాయ షేప్ అనేది చాలా బాగుంటుంది. ఇలానే గర్జకాయల్ని మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆయిల్లో ఒక్కొక్కటిగా గర్జకాయల్ని వేసుకొని టూ సైడ్స్ కాల్చుకోవాలండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గర్జకాయల్ని ఆయిల్లో వేపుకోవాలండి. ఒకదాని తర్వాత మరొకటి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ గర్జకాయల్ని ఆయిల్లో వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, చూడ్డానికి ఎంత ఫ్లంబీగా క్రిస్పీగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. గర్జకాయలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.